నమస్తే, welcome to our channel. నేను మీ venkat. ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నదే లెక్క అని మహేష్ బాబు చెప్పినట్లుగా ఏది పోకిరి సినిమాలో ఒక డైలాగ్. KANTHARA సినిమా పండగ రోజు విడుదలైంది. Kantara chapter 1, Rishab Shetty direction, action, allrounder. ఇది ఆల్రెడీ KANTHARA వచ్చినప్పుడు అతని ప్రతిభా సామర్థ్యాలు చూసి ప్రపంచం నెవరిపోయింది. ఆ డైరెక్షన్ చేస్తూ అసలు ఆ యాక్టింగ్ ఇది మతిపోయింది నిజంగా విమర్శకులకి అయితే. ఇట్లా సాధ్యపడుతుందా నిజంగా? ఆయన రీసెర్చ్ చేసి ఆ పాత్రని అతను ఒక ఇది దాంట్లోకి లీనమైపోయి చేయడం వల్లనే అద్భుతంగా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా అతని కష్టము, అతని టీం కష్టం, rishabshetty టీం కష్టం కనబడుతుంది. డైరెక్టర్గా ఇప్పుడు ప్రీక్వెల్ తీసి ప్రపంచాన్ని నెవ్వరపరిచింది, ఒక అద్భుతమైన ప్రపంచాన్ని సృష్టించింది. కలెక్షన్ల పరంగా ఇప్పుడు ముఖ్యంగా మాట్లాడాలనుకున్న విషయం, మొదటి వారంలో kanthara chapter 1 సినిమా విడుదలైన అన్ని భాషల్లో కలిపి గ్రాస్ కలెక్షన్స్ 509 కోట్ల రూపాయలు వసూలు చేసినట్టుగా ఈ సినిమాని నిర్మించినటువంటి నిర్మాణ సంస్థ హోంబాలే ప్రొడక్షన్స్ వాళ్ళు ప్రకటించారు. ఇది నిజంగా ఒక రికార్డ్. ఈ ఏడాది విడుదలైన పెద్ద సినిమా అంటే బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ పరంగా 2025లో ఇది ఇప్పటివరకు థర్డ్ హైయెస్ట్ కలెక్షన్స్ ఫిలింగా మనకి చెప్తున్నారు. సాధారణంగా బాలీవుడ్ వైపు నుంచి ఎక్కువ ఉంటాయి, హిందీ సినిమా మార్కెట్ పెద్దది కాబట్టి. కానీ ట్రెండ్ మారింది. ఇప్పుడు సౌత్ ఇండియా నుంచి కూడా పాన్ ఇండియా ఫిలిమ్స్ వస్తున్నాయి. దర్శకులు అటు తమిళ నుంచి, ఇటు కన్నడం నుంచి, తెలుగు నుంచి, what not, in every language from South India మనం పాన్ ఇండియా ఫిలిమ్స్ మనం చూస్తున్నాం. దాంతో మార్కెట్ కూడా పెరిగింది. సో మన మదర్ టంగ్లో సినిమా అంటే మన మాతృభాషలో విడుదలవుతూనే మిగిలిన భాషల్లో ఒక డబ్బింగ్ చేస్తూ ఒకేసారి ప్రపంచవ్యాప్తంగా విడుదల చేస్తున్నారు. ఇంకా kanthara chapter 1 గురించి ఇక చెప్పేదేముంది, ఆబాల గోపాలాన్ని అలరిస్తున్నటువంటి సినిమా. rishabshetty దర్శకత్వ ప్రతిభ, యాక్టింగ్ ప్రతిభ, అలాగే ఆ టీము లోక్నాథ్, అజనీష్ లోక్నాథ్ యొక్క కెమెరా పనితనం, ఆర్ట్ వర్క్, అలాగే rishabshetty భార్య ఆ కాస్ట్యూమ్ డిజైన్ ప్రతిభ కానీ, మెయిన్ ఎంత చెప్పుకున్నా ప్రతి విభాగం మెయిన్ ఒక 5-6 విభాగాలు. ముఖ్యంగా ఫస్ట్ రచన అంటే కథని అంత అద్భుతంగా రీసెర్చ్ చేసి రాసినటువంటి rishabshetty, ఆ తర్వాత డైరెక్షన్, ఆ క్రెడిట్ కూడా ఆయనది. ఆ తర్వాత ఆ పాత్రను అంత అద్భుతంగా రక్తి కట్టించినటువంటి ఘనత కూడా అయింది. మూడు ప్రతి క్రెడిట్లు రిషబ్ శెట్టికే వెళ్తాయి ఈ సినిమా. చెప్పాలంటే one man army. Production values చెప్పాల్సిన పని లేదు, ఎంత అద్భుతంగా సృష్టించారు ఒక కొత్త ప్రపంచాన్ని. మొదటి నుంచే సినిమా మనం అట్లా టైటిల్స్ పడే దగ్గర నుంచి ఎండ్ కార్డు పడే వరకు ఇక వేరే ఆలోచన రాకుండా ఎంగేజ్ చేయగలిగేది డైరెక్టర్. ఇది kanthara chapter 1 గొప్పతనం. ఒక వేరే ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోయి నెక్స్ట్ ఏం జరుగుతుందో ఏంటో అనేటువంటి ఇది. అలాగే ట్రైబల్ కల్చర్ని, వాళ్ళ త్యాగాన్ని, అలాగే ట్రైబల్ని ఏ విధంగా దోచుకుంటారు అప్పటి రాజ్యం 8వ శతాబ్దపు ఒక ఆటవిక అంటే ఒక అడవి జీవన విధానాన్ని ప్రొజెక్ట్ చేసినటువంటి పోర్ట్రే చేశారు ఇందులో. అలాగే దానికి ఒక ఈ పంజుర్లి, ఈ కాంతార పంజుర్లి, ఈ దేవతలు అక్కడ ఆ ప్రాంతంలో కర్ణాటకలో తుళు మాట్లాడే వాళ్ళు జరుపుకునేటువంటి ప్రాంతాల్లో ఈ నిజంగా దళిత కమ్యూనిటీలు ఇవి పెర్ఫామ్ చేసేటటువంటి ఈ కాంతార ఇదిని ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి జానపదుల నమ్మకంగా దాన్ని, ఎందుకంటే ఫోక్ టైల్స్ అనేవి ఎక్కడైనా మనిషి యొక్క జీవన విధానం ప్రారంభమైంది అడవి నుంచే, అది మనం గుర్తుంచుకోవాలి. సో ఈ ఫోక్ బిలీఫ్స్ అన్నీ కూడా చాలా ఉంటాయి అక్కడ. ఎందుకంటే తొక్కితే రాయి మొక్కితే దేవుడు అంటారు పెద్దలు. అప్పుడు అడవిలో మరి పెద్ద పెద్ద మృగాలతో మనిషి సహవాసం చేయాల్సి వచ్చేది, ప్రాణాలను కాపాడుకోవాల్సి వచ్చేది, ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడుకోవాల్సి వచ్చేది, జబ్బుల నుంచి కాపాడుకోవాల్సి వచ్చేది. దానికోసం మనిషి ఎన్నిటినో పూజించడం, ముఖ్యంగా ప్రకృతి ఆరాధన. అలాగే తమ పంటలను రక్షించుకోవడానికి గ్రామ దేవతల్ని పూజించారు. ఇట్లా అనేకం ఉన్నాయి. అందులో ఒక నమ్మకం ఇది కూడా. ఏది ఈ అక్కడ ప్రాంత వారాహి అవతారం ఉంది కదా ఈ సినిమాలో. అక్కడ ఆ తులు ప్రాంతంలో వారాహి అంటే మనం జనరల్గా పంది అంటే ఒక నెగిటివ్ ప్రొజెక్షన్, అది తిట్టడానికి కూడా, తిడితే కూడా గొడవలు అవుతాయి. అటువంటిది మన పురాణాల్లో నిజంగా సర్వ ప్రాణికి సర్వ జీవులకి కాపాడటానికి కూడా వాటికి దైవత్వాన్ని ఆపాదించి మరి రక్షించినటువంటి ఘనత మన చరిత్రలో ఉంది, మన పురాణాల్లో ఉంది. ప్రతి జీవిని ప్రతి ఇదిని కూడా ప్రకృతికి అవసరం అని చెప్పి మరి అందుకు ఉదాహరణ ఈ వరాహి అవతారం అనిపిస్తుంది నిజం చెప్పాలంటే. సో మొత్తం మీద rishabshetty అసలు మామూలుగా కాదు అతను. ఈసారి అతని కృషికి, అతని టీం కృషికి జాతీయ అవార్డులు, తర్వాత మన దేశంలో ఉన్నటువంటి సినిమాకి ఇచ్చేటువంటి అత్యున్నతమైనటువంటి అవార్డులు ఎన్ని ఉంటే అన్నీ బహుశా కాంతారా సినిమాకే వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ మళ్ళీ రెండోసారి మూడోసారి కూడా సినిమాని వారం వారం గ్యాప్తో చూడాలనిపించే విధంగా అంత నయనానందకరంగా, అంత ఉత్కంఠతతో, అంత థ్రిల్లింగ్గా, అంత ఆసక్తికరంగా, కాస్త వినోదాత్మకంగా, ఎక్కువ ఆలోచనాత్మకంగా పిల్లల్ని పెద్దల్ని అందరినీ రంజింపజేసే సినిమాలు చాలా అరుదుగా వచ్చే రోజుల్లో KANTHARA సినిమాని ఆ విధంగా ఆ బాల గోపాలాన్ని ఇష్టపడే విధంగా దర్శకుడు తీర్చిదిద్దిన విధానం నభూతో నభవిష్యత్. అద్భుతం, అద్భుతం. ఇప్పుడు మొదటి వారం, మొదటి విడుదలైన రోజు నుంచి 8వ రోజులోపే 500 కోట్లకు పైగా వసూళ్లు చేసింది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ కలెక్షన్స్ అనేది చెప్తా ఉన్నారు. మొత్తం మీద మరి కంప్లీట్గా ఒక 2-3 వారాలు అయ్యే నాటికి ఇంకా దాదాపు 1000 crores క్లబ్లోకి ఓవరాల్ కలెక్షన్స్ పరంగా KANTHARA ఎంటర్ అయ్యే అవకాశాలు ఉన్నాయేమో అనిపిస్తుంది. Let's wait and see. ఓ మంచి ఫిల్ము, ఆసక్తికరమైనటువంటి కథా కథనాలతో ఒక కొత్త ఇదిని సృష్టిస్తే చిత్తశుద్ధితో మంచి క్వాలిటీ ఫిల్ము, ప్రేక్షకులు పెట్టిన ఖర్చుకి 1000 రూపాయలు పెట్టిన ఫ్యామిలీ మొత్తం నలుగురు మనుషులకు కలిపి పర్వాలేదు ఒక గొప్ప సినిమాని మంచి అనుభూతి చెందొచ్చాము అనేటువంటి ఫీలింగ్ ఇవ్వగలిగితే ప్రజలు సినిమాని నెత్తిన పెట్టుకొని కలెక్షన్ల వర్షం కురిపిస్తారు అని చెప్పడానికి rishabshetty సృష్టించినటువంటి kanthara chapter 1 ఒక లైవ్ ఎగ్జాంపుల్ అనేది నా అభిప్రాయం. మీకు ఎలా అనిపించింది KANTHARA? చూసారా? చూడకపోతే ఇప్పటికైనా వెళ్ళి చూడండి. సో KANTHARA సినిమా ఎన్ని వందల కోట్లు క్లబ్లోకి రీచ్ అవ్వచ్చు అని, ఎంటర్ అవ్వచ్చు అని మీరు అనుకుంటున్నారు? ఆల్రెడీ 500 కోట్లు మొదటి వారంలో విడుదలైన 1 వీక్లోనే కలెక్ట్ చేసిన రికార్డు బద్దలు కొట్టింది. మరి ఇంకా 2-3 వీక్స్ నడిచే రన్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి సినిమా. ఆ తర్వాత మళ్ళీ వెంటనే ఓటీటీలోకి రావచ్చు. ఓటీటీలోకి వచ్చినా కూడా బేరం రేటు అద్దరిపోయే రేటు పలుకుద్ది, నో డౌట్. ఎందుకంటే ఇంత blockbuster hit, divine blockbuster hit అయిన సినిమా కాబట్టి ఖచ్చితంగా మరి ఆ టీఆర్పీస్లో కూడా ఏది ఓటీటీస్లో, అది నెట్ఫ్లిక్స్లోకి వస్తుందో అమెజాన్లో, బహుశా నెట్ఫ్లిక్స్ వాళ్ళే కొనవచ్చేమో. ఎందుకంటే కాస్త బ్లాక్ బస్టర్ అయిన వాటిని అమెజాన్ కొనాలంటే ఆ బడ్జెట్ వాళ్ళు తట్టుకోలేరు. నెట్ఫ్లిక్స్ ఎంతైనా పెడుతుంటారు, మనం చూస్తుంటాం పెద్ద పెద్ద సినిమాలు బ్లాక్ బస్టర్ అని ఎక్కువగా నెట్ఫ్లిక్స్లో వస్తుంటాయి. సో నేను అనుకోవడం నెట్ఫ్లిక్స్లో రావచ్చేమో, అంటే నా అంతవరకు అమెజాన్లో రాకూడదని ఏం లేదు. సో మొత్తం మీద చూద్దాం మరి ఇంకా కలెక్షన్ల పరంగా kanthara chapter 1 ఎన్ని ప్రపంచనాలు సృష్టిస్తుందో. మరి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Thanks for watching my video. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, జై హింద్.